Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా CPI CPM నాయకులు ధర్నా. రైల్వే కోడూరు ఏరియా కార్యదర్శి జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ పెనగలూరు మండలంలో భూ కబ్జాదారులు రాజకీయ నాయకుల అండదండలతో వందల ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటున్న తహసీల్దార్ పట్టించుకోవడం లేదని నలపారెడ్డి పల్లె సర్వే నంబర్ ఒక వెయ్యి డెబ్బైలో పదిహేను వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని దానిపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని గతంలో మీకు అర్జీ రూపంలో ఇచ్చామని పట్టించుకోలేదని తహసీల్దార్ని కోరారు.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల పరిధిలో ఎక్కడ పట్టినా భూదందాలు జరుగుతున్నా కూడా ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ కావచ్చు, గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఎందుకంటే పేదవారు వచ్చి మాకు ఒక ఎకరా భూమి కావాలని అడిగితే అడిగితే ఇప్పుడు అవి కమిటీలు కానీ అవి కానీ ఈ కానీ వాళ్ళకి చెప్పి పంపించడం జరుగుతున్నది. అదే భూ కబ్జాదారులు రాజకీయ నాయకులు అండదండలతో ముడుపులు తీసుకొని ఆఫీసు దగ్గరకు వస్తే వన్ డే టూ డేస్ కల్లా వాళ్ళ పనులు కంప్లీట్ చేసి పంపించే పంపించే అటువంటి ఈ తహసీల్దారులను మేము గతంలో కూడా చెప్పినాం, ఇటువంటి తహసీల్దారులను వెంటనే సస్పెండ్ చేయాలని. గతంలో ఓలేరుపల్లి మండలంలో కూడా నరసింహులు కావచ్చు, ఈశ్వరులు కావచ్చు, ఇదే పరిస్థితుల్లో సస్పెండ్ చేసినారు. ఇప్పుడున్న సబ్ కలెక్టర్ గారికి కూడా మేము అదే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మండల తహసీల్దార్ గారు కూడా, మేడం గారు ఇక్కడికి వచ్చి మేము ఒక గంట అయినా కూడా ఇంతవరకు బయటకు వచ్చి ఈ పేదలకు పేదలకు స్పందించని పక్ష స్పందించిన పాపాన్ని పోలేదు. అందువల్ల మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ మండలంలో గతంలో మీకు ఒక అర్జీ పెట్టాం, పది డెబ్బై సర్వే నెంబర్లో పదహైదు వందల ఎకరం ఎక్కడుందమ్మా మాకు చూపిండి తల్లి, పేదవారు ఉండాలని చెప్పినాం. మీరేమన్నారో మేము వెంటనే స్పందిస్తాము, స్పందిస్తాము, సర్వేని పెట్టి సబ్ డివిజన్ చేపించి మీకు మేము చూపెడతామని చెప్పి అన్ని వారు ఇప్పుడు ఏమంటున్నారు, మాకు ఇంతవరకు లెటర్ పెట్టలేదని ఇప్పుడు ఉన్నటువంటి తహసీల్దారు అంటా ఉన్నారు. మరి ఇది ఎంతమందికి ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా గతంలో ఉన్నటువంటి తహసీల్దారు వందల వేల ఎకరాలు భూ కబ్జాదారులకు దోషిపెట్టి పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీరన్నా వచ్చి ఆ భూ కబ్జాదారులకు దోచిపెట్టిన భూములన్నా మిగిలిన భూములన్నా కాపాడినమ్మా తల్లి అని మేము అడిగితే మీరు దానికి స్పందన లేదు.
మేము అదే అడుగుతా ఉన్నాం. ఇప్పుడు పది వందల ఎకరం మాకు వెంటనే సర్వే చేసి చూపెట్టాలి. లేని పక్షంలో మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో భారీ ఎత్తున అందరిని ప్రజలను కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి కార్యాలయానికి కార్యాలయానికి మేము బీగాలు కూడా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న పోయిన పది రోజుల క్రితన మేము దారి లేదమ్మా, ఒక రైతుకు దారి లేదని అదే పనిగా సబ్ కలెక్టర్ గారికి లెటర్ పెట్టి మేము స్పందిస్తామని చెప్పేసి ఇంతవరకు స్పందన లేదు, ఏమి లేదు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొట్టుకొని కేసులు పెట్టుకొని కన్నా ఆకాశాట్లో పడతామంటే మీరు ఎక్కడున్నారమ్మా తహసీల్దార్ గారు, మీరు పోయి వాళ్ళను వాళ్ళ సమస్యను పరిష్కరిస్తారా ఈరాని మేము అడిగినా కూడా పట్టుకో పట్టించుకోలేని పరిస్థితి. అందుకే మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు తహసీల్దార్ గారిని అయినా కానీ వెంటనే ఈ పేదల వారికి పదిహేను వందల ఎకరం మొత్తం సర్వే చేసి మీ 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 స్వాధీనం చేసుకుని అక్కడ కబ్జా చేసినటువంటి కబ్జాదారులను కబ్జాదారుల పైన వెంటనే మీరు చర్య తీసుకొని కేసులు పెట్టే కేసులు పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ కార్యాలయం కాడికైనా పోయి మేము భారీ ఎత్తున ధర్నా చేసి న్యాయం జరిగేంత వరకు వదిలే ప్రసక్తి లేదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటాం. సరే, మీకు కూడా ఒక లెటర్ ఇచ్చినావా? మేడం గారికి లెటర్ ఇచ్చినావు కదా. సరే, పదహైదు వందల భూమి పదహైదు వందల భూమి గురించి ఇచ్చినావు, తర్వాత దారి గురించి ఇచ్చినావు. దారి
ఏది పదహైదు వందల భూమి?
పదహైదు వందల ఎకరం సరే సరే మేడం, పది డెబ్బై సర్వే నెంబర్లో పదహైదు వందల ఎకరం ఏది పంచాయతీ ఇది?
ఏ సర్వే నెంబర్? ఎక్కడ? ఏ విలేజ్?
నలపరెడ్డిపల్లి పంచాయతీ మేడం.
ఏమయ్యా సర్వే నెంబర్?
నలపరెడ్డిపల్లి పంచాయతీలో పదహైదు వందల ఎకరం ప్రభుత్వం భూమి.
విలేజ్ సర్వే రేడి నలభై పల్లె.
అది ప్రభుత్వం ఇంతవరకు ఏ అసెంబ్లీ కమిటీలో పట్టాలు ఇవ్వాల మాకు తెలుసు. మేము ప్రతి ఒక్క కమిటీలో కూడా నెంబర్గా ఉన్నాం. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏడు విడత భూ పంపిణీలో కూడా నేను నెంబర్ను. అక్కడ ఎవరికి కూడా అక్కడ పట్టాలు ఇవ్వాల. మన మొత్తం భూమి అంతా కబ్జా అయింది దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి, అందుకు ఇప్పుడే కాదు, మూడు సంవత్సరాల నుంచి.
ఎన్ని రోజుల నుంచి? మూడు నాలుగు సంవత్సరాలేనా? ఇంకా ఉందా?
అంతకుముందు ఏం కాదు, మూడు నాలుగు సంవత్సరాల నుంచి పూర్తి కబ్జా అయింది. అంతకుముందు కొంచెం కొంచెం ఉంది, ఏం లేదు, కొండ ఒకటి మిగిలి ఉన్నది. దానికి సంబంధించి గతంలో గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. మీకు కూడా వచ్చి వినతి పత్రం ఇచ్చినాం. సబ్ కలెక్టర్ గారి కాడికి కూడా వినతి పత్రం ఇచ్చినాం. మరి ఎవరు ఏ స్పందన లేదు. కనీసం మీకు ఫోన్ చేస్తున్నా ఫోన్ రెస్పాండ్ కూడా లేదు మేడం గారు. మీరు.
ఫోన్లతో రెస్పాండ్ అవ్వాలంటే కష్టం.